అయితే ఇప్పుడు జాతక చక్రం చూపిస్తూ ఉంటారు జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి. చూపించినప్పుడు ఏమంటే మీకు అష్టమ శని, అర్ధాష్టమ శని, అది ఎవరి జీవితంలో అయినా ఉండేటటువంటిదే కదా. అయితే మీకు ఇప్పుడు గోచార ఫలితం బాగలేదండి అని అంటారు. వీరికి వెళ్తారు వాడి దగ్గరికి, సరే ఎంతో కొంత ఊరికే చెప్పించుకోకూడదు కదా అని చెప్పి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అడిగిన వారు ఏదైతే అడిగారో అంతవరకు వీరిస్తారు, అంతవరకు బాగుంటుంది. అట్లా కాకుండా వీళ్ళకి ఆర్థిక పరిస్థితి అసలు లేదు. లేనప్పుడు వారి దగ్గరికి వెళ్ళి ఈ గోమేధకం పెట్టుకోండి, పుష్యరాగం పెట్టుకోండి, లేకపోతే కనుక వజ్రం పెట్టుకోండి, వైఢూర్యం పెట్టుకోండి, బంగారంతో చేయించండి, ఇలా చెప్తూ ఉంటారు, వెండితో చేయించండి అని. మరి వీరి దగ్గర స్తోమత లేకే కదా వారి దగ్గరికి వెళుతోంది అసలు.
అవును.
మరి దానికి పరిష్కారం ఏమిటి
దీనికి పరిష్కారం అంటే ఒకటి ఉందమ్మా. జాతక చక్రం అనేటటువంటిది మహర్దశలు అంతర్దశలు నడుస్తూనే ఉంటాయి. జాతక చక్రం అన్నాక లగ్నం నుంచి ద్వితీయంలో అది ఆయన ఉన్నాడు, తృతీయంలో ఈయన ఉన్నాడు అని చెప్పేసి అని జరుగుతుంది.
అంటే అసలు నిజంగా అలా పెట్టుకుంటే దాని యొక్క ఫలితం తగ్గుతుందంటారా?
తగ్గుతుందని చెప్పలేను, కానీ మన వాళ్ళకి ఎంతసేపు ఇన్స్టెంట్ మ్యాగీ నూడిల్స్ కావాలి రెండు నిమిషాల్లో. ఒరే ఆగండ్రా పులిహార చేసి పెడతాను సాయంత్రానికంటే మన వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి ఇన్స్టెంట్గా అని చెప్పేసి అని ఇంకా ఎవరో ఫోన్ నెంబర్ ఇచ్చారు, అర్జెంటుగా ఫోన్ చేస్తే జాతకం చెప్పండి అంటే మన వాళ్ళు ఫోన్ కొట్టేసి అక్కడ మోసపోతూ ఉంటారు, వాళ్ళకి డబ్బులు సంప. యథార్థానికి ఏదైనా ఒక రత్నం మీరు పెట్టుకున్నారంటే ఒక నాలుగైదేళ్ళు వెయిట్ చేయాలి. మీరు పెట్టుకున్న వెంటనే మీకు ఫలితం కనపడదు. నేను నేను పెట్టుకున్న ప్రతి రత్నం కూడా రెండు వేల పన్నెండు పదమూడు ఆ టైంలో పెట్టుకున్న రత్నాలు ఇవి. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇప్పుడు కొంచెం ప్రభావం చూపిస్తున్నాయి. కాబట్టి ఒకవేళ రత్నాలు పెట్టుకోదలిస్తే లాంగ్ టైం ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళ తర్వాత ప్రభావం చూపిస్తాయని పెట్టుకోండి తప్ప ఇప్పటికిప్పుడేదో జరిగిపోతుందని మాత్రం మీరు అది ఒట్టి మాట, అబద్ధం కూడా. ఎవడన్నా
అంటే ఈ రంగురాళ్ళు జీవిత రంగుల్నే మార్చేస్తాయి అనేటటువంటి మాట కొంతమంది దగ్గర వింటూ ఉంటాము.
కదా. కానీ యథార్థానికి రంగురాళ్ళు వేరు, రత్నాలు వేరు. కానీ మన వాళ్ళు రత్నాలు అన్ని యాభై వేలు అరవై వేలు అదంతా ఒట్టి మాట. రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు మంచి రత్నమే దొరుకుతుంది, దానికి ఇబ్బంది లేదు. కానీ అందరికీ రత్నాలు అవసరం లేదు. మీరు గుర్తుపట్టలేరు, రంగురాళ్ళకి దీనికి కూడా తేడా గుర్తుపట్టలేరు మీరు. కాబట్టి అదృష్టరత్నం అనగానే పరిగెత్తుకు వెళ్ళిపోయి ఏదో అయిపోతుందని మాత్రం అనుకోవద్దు మీరు. ఇంకో విషయం ఏంటంటే ఈ అష్టమ శని అర్ధాష్టమ శని ఇవన్నీ ఉన్నప్పుడు ఏదైనా నడుస్తూ ఉన్నప్పుడు మన జాతకంలో ఎప్పుడైనా ఒకటి గమనించాలి, దైవ బలం ఉంటే ఏది కూడా మన ఏమి చెయ్యలేదు అని మీరు గమనించాలి. దైవ బలాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చెయ్యండి, అంతే తప్ప మీరు ఏదో చేస్తే ఏదో అయిపోతుందని అనుకో.